ప్రస్తుతం మనం మర్రిగూడ మండల కేంద్రంలో ఉన్న కమ్యూనిటీ హెల్త్ సెంటర్ భవనంలో ఉన్నాము. ఈరోజు స్థానిక ఎమ్మెల్యే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి గారు ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో అయితేంది, ఇటు కమ్యూనిటీ హెల్త్ భవనంలో అయితేంది సమీక్షా సమావేశం నిర్వహించడానికి వచ్చిర్రు. మనం చూస్తున్నాం ప్రస్తుతం అందరం కూడా ఎంతో కోలాహలంగా కనిపిస్తుంది హాస్పిటల్ పరిసరాలు. ఎమ్మెల్యే గారు రాకతోటి ఇక్కడ స్టాఫ్ అయితేంది, ఎమ్మెల్యే గారు రాకతోటి ఇక్కడ స్టాఫ్ అయితేంది, అదేవిధంగా స్థానిక ప్రజలు వాళ్ళ సమస్యల్ని చెప్పుకోవడం కోసం పెద్ద ఎత్తున రావడం మనందరం చూస్తున్నాం. ప్రస్తుతం లోపల హాస్పిటల్కు సంబంధించిన రివ్యూ మీటింగ్ జరుగుతుంది. గత సంవత్సరం సరిగ్గా ఏడాది కింద 2023 ఆ టైంలో ప్రారంభమైన ఈ హాస్పిటల్లో ఇప్పటి వరకు కూడా కనీస సౌకర్యాలు లేవని స్థానిక ప్రజలు ఆరోపిస్తున్నారు. అదేవిధంగా ఇక్కడ డిప్యుటేషన్ మీద వచ్చిన డాక్టర్లు ప్రస్తుతం అందుబాటులో ఉండడం లేదని, ఏదైనా అత్యవసర పరిస్థితి ఉంటే ప్రజలు ఇబ్బందులకు గురవుతున్నారని మనకు నిత్యం కూడా తెలుస్తున్నది. చూద్దాం మరి ఈ రివ్యూ మీటింగ్లో జరగబోయే నిర్ణయాలు ఏ రకంగా ఉంటాయి, ఎప్పటి వరకు ఈ సమస్యలు పరిష్కారం అవుతాయో ఎమ్మెల్యే గారు బయటకు వచ్చినాక వాళ్ళ వాయిస్ను కూడా తీసుకునే ప్రయత్నం చేద్దాం.
కూర్చోండి సార్, సార్ కూర్చుంటే స్టార్ట్ చేస్తాం సార్. దయచేసి కూర్చోండి ప్లీజ్.
ఏ కనిపిస్తుంది? ఎంతమంది ఉన్నారు ఎడ్యుకేషన్? ఏమేం చేస్తుంది? మెయిన్ ఏమైంది? 6 ఎకర్స్ ఏంది? ఇది 6 ఏంది? వికాస్ అని ఉంటుంది ఎకర్స్ మీద 5 acres 12 37,177 అంటే it's very big area PHC. ఇది ఏ ఇయర్లో కట్టిన బిల్డింగ్? ఎప్పుడు కట్టింది? 19 హెడ్ క్వార్టర్లో ఉన్న ప్రభుత్వ ఆసుపత్రిని సందర్శిస్తానికి మొట్టమొదటిసారిగా గెలిచిన తర్వాత ఇక్కడ రావడం జరిగింది. ఇది ఈ CSC centre, community health centre అనేది 30 బెడెడ్ హాస్పిటల్. 2018లో బిల్డింగ్ కంప్లీట్ అయినా సరే ఆనాటి ప్రభుత్వం, నేను అసెంబ్లీ సాక్షిగా మాట్లాడినా, ఆ రోజు అసెంబ్లీలో శాసనసభ్యునిగా కూడా ఈ వైద్యాన్ని గాలికి వదిలేసింది ప్రభుత్వం అని చెప్పి చెప్పడం జరిగింది. గత ప్రభుత్వం 10 ఏళ్ల కాలంలో పేదల ఆరోగ్యం పట్ల నిర్లక్ష్యం వహించి ప్రభుత్వ ఆసుపత్రిలో కనీస సౌకర్యాలు లేకుండా దారుణంగా వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టినా కానీ పేదవాళ్లకు వైద్యం అందని పరిస్థితి. అదేవిధంగా కార్పొరేట్ హాస్పిటల్లో పేదోళ్ళ రక్తం తాగే విధంగా లక్షల రూపాయలు కార్పొరేట్ హాస్పిటల్ దోచుకుంటున్నాయి. కానీ ప్రభుత్వం ఖర్చు పెట్టేది వేల కోట్లైనా పేదవాళ్లకు ఇక్కడ గవర్నమెంట్ హాస్పిటల్లో ఎటువంటి వైద్య సదుపాయాలు కూడా అందకపోవడం చాలా బాధాకరం. అందుకనే మొట్టమొదటిగా నేను ఈసారి మా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వచ్చిన తర్వాత శాసనసభ్యునిగా ఎన్నికైన తర్వాత మర్రిగూడ మండలంలో ఈ ప్రభుత్వ ఆసుపత్రిని సందర్శించి ఇక్కడ ఉన్న పరిస్థితులను అర్థం చేసుకొని వెంటనే ఈ సిఎస్సి సెంటర్లో కావాల్సిన ఎక్విప్మెంట్ కానీ, టెక్నికల్ నాన్ టెక్నికల్ స్టాఫ్ కానీ, ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానీ ఏదైతే లేదో ఇక్కడ ఉన్న డిసిహెచ్ఓతో కానీ, పిహెచ్సి సెంటర్ సూపరింటెండెంట్ కానీ వీళ్ళందరితో మాట్లాడడం జరిగింది. ఇక్కడ స్థానిక నాయకులు కూడా అన్ని గ్రామాల నుంచి ఈరోజు మర్రిగూడ మండలం నుంచి ఇక్కడ వాళ్ళు ఇక్కడ ఉన్న పరిస్థితులను కూడా చాలామంది చాలా క్లియర్గా నాకు ఎక్స్ప్లెయిన్ చేసిండ్రు. తప్పకుండా ఈ ఏదైతే సమస్యలు ఉన్నాయో, ఎందుకంటే ఇది ఒక మండలంలో సిఎస్సి సెంటర్ అంటే కమ్యూనిటీ హెల్త్ సెంటర్ ఒక 50,000 మందికి సంబంధించిన ఆరోగ్యానికి సంబంధించిన సమస్య. కానీ ఇక్కడ చూస్తే ఏర్పాట్లు కానీ, సదుపాయం కానీ, డాక్టర్లు కానీ, స్టాఫ్ కానీ ఏం లేరు. ఒక బిల్డింగ్ ఒకటి ఉంది. ఈ బిల్డింగ్ చూస్తుంది బిల్డింగ్ ఉంది కానీ ఇక్కడ మాత్రం సరైన డాక్టర్లు కూడా లేరు. కావున దీని మీద ప్రత్యేకమైన శ్రద్ధ చూపించి తప్పకుండా రాబోయే రోజుల్లో స్థానిక నాయకులందరితో సహకారంతో దీన్ని ప్రభుత్వం దృష్టికి తీసుకుపోయి మన వైద్య ఆరోగ్య శాఖ మంత్రి గారు దామోదర్ రాజనరసింహ గారు, సీనియర్ అధికారులు, అదేవిధంగా అవసరమైతే ముఖ్యమంత్రి గారి దృష్టిగా తీసుకుపోయి తప్పకుండా ఈ ప్రభుత్వ ఆసుపత్రి ద్వారా ఈ మర్రిగూడ మండలంలోని పేదలందరికీ కూడా న్యాయం జరిగే విధంగా వైద్య ఆరోగ్య విషయంలో అన్ని రకాల ట్రీట్మెంట్ అంటే ఈరోజు పరిస్థితుల్లో ఇక్కడ మినిమం ఫెసిలిటీస్ ఉన్నాయి. ఉన్నదా అంటే ఉన్నదన్నట్టు నామకే వాస్తే పనిచేస్తుంది. కాబట్టి ఆ విషయంలో తప్పకుండా నేను శ్రద్ధ చూపిస్తానని చెప్పి తెలియజేస్తూ, అదేవిధంగా ఇక్కడ ఉన్న స్థానిక నాయకులందరికీ ఈ మర్రిగూడ మండలం నుంచి వచ్చే హాస్పిటల్లో ఇక్కడ వచ్చే ట్రీట్మెంట్కి వచ్చే రోగులందరికీ, స్థానిక ప్రజాప్రతినిధులకు, యువకులకు, మా అభిమానులందరికీ కూడా ఒక కోరిక. హాస్పిటల్ సిబ్బంది, ముఖ్యంగా మహిళా సిబ్బంది, వాళ్ళకు రక్షణ లేదని చెప్పి ఈ హాస్పిటల్ కాంపౌండ్ వాళ్ళు అప్పుడు వచ్చి తాగి చాలా డిస్టర్బ్ చేస్తుందని చెప్పేసి, అవసరమైతే కొందరు వ్యక్తులు ట్రీట్మెంట్ సరిగా జరగట్లేదని చెప్పి దాడికి పాల్పడుతూ చేయి చేసుకుంటుందని చెప్పి బెదిరిస్తుందని చెప్పి హాస్పిటల్ సిబ్బంది కానీ, డాక్టర్లు కానీ, నర్సులు కానీ, పీడియాట్రిక్స్ డాక్టర్ కానీ అందరు చెప్తున్నారు. దయచేసి మీ అందరికి కూడా ప్రజలందరికీ, నాయకులకు, కార్యకర్తలకు మీరు కొంచెం సహనంతో, ఓపికతోటి మనకు ట్రీట్మెంట్ అవసరం ఉన్నప్పుడు వాళ్ళు ఎక్కడి నుంచి వాళ్ళ కుటుంబాలను వదిలిపెట్టి ఇక్కడ ఉండి పనిచేస్తున్నప్పుడు వాళ్ళని గౌరవించుకోవాలి విధంగా, అవసరమైతే మనం ఓపికతోటి వాళ్ళతో మనం ఏ విధంగా వైద్య సేవలు తీసుకోవాలో ఆలోచించాలి తప్పితే ఎటువంటి దౌర్జన్యం కానీ దుర్భాషలు ఆడడం కానీ ఈ హాస్పిటల్ ప్రమిసెస్లో కూడా పోలీస్ డిపార్ట్మెంట్ ఎస్ఐ గారికి చెప్పడం జరిగింది. ఎవరు ఎటువంటి ఇల్లీగల్ యాక్టివిటీ చేసినా సరే ఇక్కడ ఆల్కహాల్ తాగి రావడము, హాస్పిటల్కు చొరబడము, ఇష్టం వచ్చినట్టు మాట్లాడము, బెదిరింపు కార్యక్రమాలు మాత్రం చేస్తే తప్పకుండా కఠిన చర్యలు తీసుకుంటాం. ఎందుకంటే ఇక్కడ హాస్పిటల్లో ఒక మంచి వాతావరణం కల్పన జరగాలి. హాస్పిటల్ అనగానే అందరూ వచ్చి బెదిరియడం కాదు, ఇక్కడ ఉన్న పరిస్థితులను అర్థం చేసుకొని ప్రభుత్వం ద్వారా ఏ విధంగా మనం సదుపాయాలు కల్పించుకోవాలి. ఇప్పుడు మన ప్రభుత్వం వచ్చింది, ప్రభుత్వం వచ్చిన తర్వాత వెంటనే కావు. ఈరోజు ప్రభుత్వం వచ్చిందంటే నెల రోజుల అన్ని కావాలంటే కావు. ఇక్కడ పనిచేసే స్టాఫ్కు సమస్యలు ఉన్నాయి, ఆశా వర్కర్లు ఉండ్రు, ఇక్కడ ఉన్న డాక్టర్ సమస్యలు ఉన్నాయి, ఇక్కడ ఉన్న వర్కర్ సమస్యలు ఉన్నాయి, ఇక్కడ ఉన్న వైద్య సదుపాయాలకు సంబంధించిన రోగుల సమస్యలు ఉన్నాయి. ఇవన్నీ ఒక 2-3 నెలల 3-4 నెలల లోపల ఒక్కొక్కటి ఒక్కొక్కటి దశల వారీగా ఇవన్నీ సమస్యలు కంప్లీట్ చేసుకోవాలి. కానీ మనం తొందరపడి ఎవరి మీద దుర్భాషలాడి, ఎవరి మీద కొట్లాడి, కంప్లైంట్ చేసి ఫైట్ చేస్తే లాభం లేదు. కాబట్టి దయచేసి అందరు కూడా సహకరించాలి. ఇది ప్రభుత్వ ఆసుపత్రి అంటే మన అందరికీ ఒక దేవాలయం లాంటిది. ఇది ఒక దేవాలయం. దీన్ని ఇక్కడ ఒక శాంతి భద్రతలు కానీ ఒక మంచి వాతావరణం కాపాడవలసిన బాధ్యత ప్రతి ఒక్కరికి ఉంది. ప్రతి ఒక్కరు కూడా సహకరించాలి. మనం ఇప్పుడిప్పుడే ఈ మునుగోడు నియోజకవర్గంలో బెల్ట్ షాపులు తీసేసినాం, అందరి సహకారంతో సక్సెస్ అయినాం. 99 కాదు 100% మన గ్రామాల్లో మునుగోడు నియోజకవర్గంలో బెల్ట్ షాపులు తక్కువైపోయింది. ఎప్పుడైతే మనం మద్యానికి బానిసం అవుతామో మన మైండ్ మన కంట్రోల్లో ఉండదు. మనం కంట్రోల్లో ఉండాలి. మనం ఎవరితో మాట్లాడినా ఒక ప్రవర్తన మంచిగా ఉండాలి. కాబట్టి గ్రామాల్లో కూడా పరిస్థితి మంచిగా కావాలంటే, వాతావరణం మంచిగా ఉండాలంటే బెల్ట్ షాపుల నిర్మూలనకు కూడా అందరు సహకరించాలి. ఇది మునుగోడు నియోజకవర్గంలో ఒక చరిత్ర. దాదాపు 2000 బెల్ట్ షాపులు బంద్ అయిపోయినాయి 15 రోజుల లోపల. కాబట్టి మనం వైద్యము, విద్య అనేది దాని మీద ఒక ఫోకస్ చేయాలంటే మాత్రం స్థానిక నాయకులందరూ కూడా పార్టీలకు అతీతంగా వాళ్ళందరినీ కూడా నేను రిక్వెస్ట్ చేస్తున్నా. ఈ రాజకీయాలు వేరు, డెవలప్మెంట్ వేరు, మనం పేదలకు సర్వీస్ చేయడం వేరు. వీటిని దృష్టిలో పెట్టుకొని ప్రతి ఒక్కరు కూడా సహకరించాలని చెప్పి కోరుకుంటున్నా. తప్పకుండా మీడియా సోదరులందరూ కూడా మీరందరూ కూడా ఇటువంటి కార్యక్రమం ఏదైతే మేము బెల్ట్ షాపుల నిర్మూలనకు నడుము కట్టి మునుగోడు నియోజకవర్గంలో ఎక్కువ మద్యానికి బానిసపడి బానిసాయి చాలా విరివిగా మన మద్యం దొరకడం వల్ల గ్రామాల్లో బెల్ట్ షాప్ల ద్వారా చాలామంది యువత, చాలామంది ఎన్నో కుటుంబాలు నాశనం అయిపోతున్నాయి. కాబట్టి మీడియా సోదరులందరూ కూడా దీన్ని మాకు సహకరించి మీరందరూ కూడా మాకు ఇది ఈ యజ్ఞం చేస్తున్న ఒక మంచి కార్యక్రమం చేపట్టినాం కాబట్టి మీరందరూ కూడా మాకు దీంట్లో తోడ్పాటు అందియాలని చెప్పి కోరుకుంటున్నాను.
సార్ ఇంకో క్వశ్చన్ సార్, ఎమ్మెల్యే మంత్రి కాబోతున్నాడా రానున్న పునర్వ్యవస్థీకరణలో మంత్రివర్గం?
ఏం పేరు నీ పేరు?
వినోద్ సార్.
నువ్వు ఢిల్లీకి ఫోన్ చేసి అడుగు చెప్తారు అయితే కాదు.
అంటే సార్ ఇంకొకటి, భువనగిరి ఎంపీగా గతంలో 2 సార్లు మీ కుటుంబ సభ్యులే ఉన్నారు, ఒక్కసారి మిస్ అయింది. ఈసారి కూడా మన కుటుంబం నుంచే ఎంపీ అభ్యర్థిని ఎక్స్పెక్ట్ చేయవచ్చా కాంగ్రెస్ పార్టీ నుంచి?
నేను ఇప్పుడు గవర్నమెంట్ వచ్చింది, నా ఆశయం లక్ష్యం కేసీఆర్ కుటుంబ పాలన పోవాలని చెప్పి పోరాటం చేసిన. గతంలో పార్టీ మారినా మళ్ళీ కాంగ్రెస్లోకి వచ్చినా నా ఆశయం లక్ష్యం ఒకటే, తెలంగాణలో ప్రజాస్వామ్యం బతకాలి, కుటుంబ పాలన పోవాలనుకున్న ఆశయం నెరవేరింది. ప్రస్తుతం ఒక శాసనసభ్యునిగా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఉంది. తప్పకుండా ఈ కాంగ్రెస్ పార్టీ ద్వారా పేదలకు ఇచ్చిన హామీలను నెరవేర్చే విషయంలో కానీ, అభివృద్ధి విషయంలో కానీ, సంక్షేమ విషయంలో కానీ, మా రైతులకు మా ప్రాజెక్టులు కంప్లీట్ చేసే విషయంలో కానీ, ఇక్కడ ఉన్న యువతకు నిరుద్యోగం కల్పించే విషయంలో కానీ, విద్య వైద్య కల్పనలో ప్రభుత్వం పనిచేసే విధానంలో కానీ మీరందరూ తప్పకుండా ఈ మునుగోడు నియోజకవర్గంలో రాబోయే రోజుల్లో, ఇప్పుడు నేను మాటలు చెప్పడం కాదు, కొంచెం సమయం కావాలి.
సార్ ఇంకొక చిన్న క్వశ్చన్ సార్, మొన్న మాజీ ఎమ్మెల్యే కూసుకుంట్ల ప్రభాకర్ రెడ్డి వచ్చి ఏం చెప్పిండు, 500 కోట్లతో నేను పనులు చేసిన 9 నెలల్లో నా వల్లనే అభివృద్ధి జరిగిందన్నారు. మీరు ఆ రోజు ఏమన్నారంటే నేను రాజీనామా చేయడం వల్లనే నిధులు వచ్చినాయని మీరు అన్నారు. మరి ఈ నిధుల వరద మీరు ఎమ్మెల్యేగా ఉన్నారు, ప్రస్తుతం మీ పార్టీ అధికారంలో ఉంది, మునుగోడుకి నిధుల వరద ఇలాగే కొనసాగుతుందని అనుకోవచ్చా?
ఇప్పుడు నేను పదవిలో ఉన్నా పదవిలో లేకపోయినా నా రాజీనామా వల్లనే ఆ నిధులు వచ్చినాయి. నకరికల్లు రాని నిధులు 500 కోట్లు ఏ నియోజకవర్గానికి తెలంగాణలో ఉప ఎన్నిక ద్వారానే, ఎక్కడ ఉప ఎన్నిక వస్తే కేసీఆర్ ఓట్ల కోసం అని చెప్పి భయపడి నిధులు ఇస్తాడు. ఈరోజు మన నియోజకవర్గం భూ నిర్వాసితులకు డబ్బులు వచ్చినా, నియోజకవర్గం నిధులు వచ్చినా అది నా రాజీనామా త్యాగం వల్లనే వచ్చింది. ప్రభుత్వాన్నే మొత్తం ప్రభుత్వ యంత్రాంగాన్ని మునుగోడు ప్రజల కాళ్ళ కాడికి తీసుకొచ్చి నా పదవి పోయినా సరే. కాబట్టి అందరికి ప్రజలందరికీ తెలుసు నా రాజీనామా నా త్యాగం ఊరికే పోలేదు. నిధులు వచ్చినాయి, development అవుతుంది, డెవలప్మెంట్ అవుతుంది.
R&R package expect చేయొచ్చా సార్ మన పునర్వాసితులకు?
ఇంకా కూడా రాబోయే రోజుల్లో ప్రభుత్వం సహకారంతో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది కాబట్టి తప్పకుండా మునుగోడు నియోజకవర్గంలో డెవలప్మెంట్ అనేది కంటిన్యూస్గా సక్సెస్ అవుతాం. సంక్షేమ పథకాలు కూడా కంటిన్యూ చేస్తాం. ప్రభుత్వం ఆసుపత్రులు, స్కూల్స్ కూడా డెవలప్ చేస్తాం. ఇక పాలిటిక్స్ తక్కువ మాట్లాడితే పెట్టు. కూసుకుంట్ల ప్రభాకర్ రెడ్డి రిటైర్డ్ అయితే అనవసరంగా ఆయన తీయకండి. ఇక టైం.
సార్ ఒక క్వశ్చన్ సార్.
R&R package అన్నారు కదా సార్.
మన కాన్స్టిట్యున్సీ మొత్తంలో ఒక్కరే ఎంఈఓ పనిచేస్తున్నారు సార్. 6 మండలాలకు ఒక్కడే ఎంఈఓ అయ్యిండు. దానివల్ల ప్రభుత్వ పాఠశాలన్నీ మూతపడుతున్నాయి. ఆయన 6 మండలాలకు న్యాయం చేయలేకపోతున్నాడు. ఒక ఎంఈఓను ఏర్పాటు చేశారు.
మీరు నెక్స్ట్ 1 ఇయర్లో ప్రభుత్వ ఆసుపత్రులు, ప్రభుత్వ బడులు ఎట్లుంటాయో మరి నాకు కొంచెం టైం ఇవ్వండి, 1 ఇయర్. నేను ప్రభుత్వ బడులు ఎక్కడైతే మనం సక్సెస్ఫుల్గా 400 నుంచి 500 మంది స్ట్రెంత్ ఉంటుందో ఎవ్రీ 3 to 4 విలేజ్కి ఒక స్కూల్ డెవలప్ చేస్తాం. అది ప్రభుత్వ నిధులతో కావచ్చు, కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ కింద ఎవరన్నా దాతల నుంచి కావచ్చు. ప్రతి స్కూలు 400 నుంచి 500 మంది ప్రభుత్వ విద్యార్థులతోటి డెవలప్ చేస్తాం. ప్రతి గ్రామంలో స్కూలు 18 గ్రామ పంచాయతీ ఉంటే 18 గ్రామాల్లో స్కూల్ ఉండాల్సిన అవసరం లేదు. ఎక్కడైతే స్ట్రెంత్ లేదో అక్కడ స్కూల్ తీసేసి చుట్టుపక్కల 3-4 గ్రామాలకు కలిపి ఒక స్కూల్ పెడితే సక్సెస్ అవుద్ది. కాబట్టి నేను తప్పకుండా దాని మీద ఫోకస్ చేస్తా. మీరు చూస్తూ ఉండండి, కొంచెం టైం ఇవ్వండి. ఇప్పుడిప్పుడే ప్రశ్నలు ఇన్ని అడుగుతారు, సమాధానం చెప్పలేను. కొంచెం టైం ఇవ్వండి. ఫస్ట్ గెలిచిన తర్వాత మేము మొట్టమొదటిగా చాలా పెద్ద ప్రాబ్లము ఈ బెల్ట్ షాప్ల ద్వారా చాలా కుటుంబాలు నాశనం అవుతున్నాయి కాబట్టి దాన్ని అరికట్టడానికి కంట్రోల్ చేస్తున్నాం. రెండోది మేము వైద్య హాస్పిటల్స్ గురించి ఆలోచిస్తున్నాం. నెక్స్ట్ గవర్నమెంట్ స్కూల్స్ పరిస్థితి గురించి ఆలోచిస్తాం. 1 by 1 అన్ని కార్యక్రమాలు చేసుకుంటూ పోతాం. తప్పకుండా నాకు పూర్తి విశ్వాసం ఉంది. నా చాలా సంతోషంగా ఉంది ఏంటంటే మా ప్రభుత్వం వచ్చింది కాబట్టి 10 ఏళ్ళ తర్వాత ఈసారి మేము డెవలప్మెంట్ చేస్తామన్న నమ్మకం నాకుంది. మీరు అందరూ కూడా ఎక్కువ కన్ఫ్యూజ్ అయ్యి పొలిటికల్ చేయకి పొలిటికల్ యాంగిల్లో తీసుకురాకండి. మీరు మీడియా వాళ్ళు చాలా ఖతర్నాక్ ఉన్నారు. ఇవన్నీ ఈ రాజకీయాలు ఎక్కువ తక్కువ మాట్లాడి మాకు పాజిటివ్ సూచనలు ఏమైనా చేయండి. మీ సూచనలు సలహాలు దయచేసి మీడియా సోదరులందరికీ చెప్తున్నా, మునుగోడు నియోజకవర్గం నుంచే ఏదైనా సరే మార్పు అనేది జరుగుతుంది తెలంగాణలో.
లేదు లేదు సార్, ఇక్కడ ఉన్న సమస్యల్ని మేము ముందర పెట్టేయడానికి ప్రయత్నం చేస్తున్నాం. అదే గో మా మిత్రులు కూడా R&R ప్యాకేజ్ మీద మీ నుంచి ఏమన్నా హామీ ఎక్స్పెక్ట్ చేయొచ్చా సార్?
కాబట్టి తప్పకుండా ఏదైనా సరే ఈ మునుగోడు నియోజకవర్గం అనేది తెలంగాణ రాష్ట్రంలో 118 నియోజకవర్గాలు ఏది చేసినా సరే ఇక్కడి నుంచే మార్పు సంభవిస్తుంది.
R&R package మీద.
దీన్ని అందరు ఫాలో అయ్యేటట్టు నేను చేస్తా. మీ అందరికీ తెలుసు నా గురించి. ఈ పదవిలో ఉన్నంత కాలం నిజాయితీగా, నిస్వార్థంగా, రాజీ లేకుండా నేను ఈ నియోజకవర్గ ప్రజలకు ఈ డెవలప్మెంట్ కోసం సేవ చేసేందుకే నేను ఎమ్మెల్యేగా పోటీ చేసిన. అదృష్టం కొద్ది మా ప్రభుత్వం వచ్చింది కాబట్టి తప్పకుండా నేను ప్రజలకు, ఈ ప్రాంత ప్రజలకు న్యాయం చేస్తానన్న నమ్మకం నాకుంది. Thank you.